హాయ్ అండి. ఈ వీడియో అనేది లక్షవారం రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లక్షవారం రోజు అయితే ఇప్పుడు పలకం లక్షవారాలు అంటారు కదా! ఈ లక్ష్మీదేవికి అనేది పూజ చేస్తారు. ఇంకా లక్ష్మీదేవి పూజ కూడా చాలామంది జరుపుకుంటారు. మేమైతే లక్ష్మీదేవి పూజ అనేది చేయలేదు. ఇలా నైవేద్యాన్ని అనేది లక్ష్మీదేవికి సపరేట్‌గా అదే వండేసి సపరేట్‌గా పెట్టేయడమేని. మా పిల్లలతో అయితే పూజ ఏంటి అవ్వలేదు. వాళ్ళు కొంచెం పెద్దయ్యాకేని. ఇక్కడ ముగ్గులు కూడా నైట్ అనేది మనం బుధవారం రోజు నైట్ అనేది క్లీన్ చేసుకొని, ఇలాగ పసుపుతో ఇంకా క్రింద చూసారా అది ఎర్రమన్ను ఉంటుంది కదా! అలా చేసి మొత్తము అలికినట్టు చేసేసి దాంట్లో పైన ముగ్గు పెట్టి మా తర్వాత కుంకుమ పసుపు వేసేవాలి. మార్నింగ్ లెగిసే టైంకి కొంచెం ఆవు పేడతో పెట్టేసి దానిపైన పువ్వులు, ఇంకా చెంబుతో వాటరు, దీపము, ఇంకా అగరవత్తులు ముట్టిస్తే సరిపోతుంది. ఇక్కడండి ఇక్కడ దేవుడికి మేము లెగిసే టైంకి మా అమ్మ దీపారాధన పూజ కూడా చేసేసింది. ఇక్కడ మా పిల్లలు లెగిచి అవన్నీ చేసే టైంకి నేను ఇక్కడ మొత్తం బెడ్ కూడా తీసేసాను. ఈరోజు వాళ్ళు పడుకునే దుప్పట, ఇంకా బంతులు ఇవన్నీ కూడా వాష్ చేసి పక్క రోజు చేస్తాం. కానీ బెడ్ మాత్రం వాష్ చేయలేం కదా! అంత ఇదైపోతుంది. అందుకే కొంచెం ఎండగా ఉంది టైంకయితే నేను ఇది ముందు రోజుది క్లిప్ అనేది. ఎండగా ఉందని నేను అది కొంచెమైనా వాళ్ళు టాయిలెట్ వెళ్ళుంటారు కదా! ఆరుతదిలే స్మెల్ అనేది విడిచిపెడతది. లేదు అంటే మనం ఇంకొకసారి వాష్ చేసేవచ్చు అనుకున్నాము. అందుకనే నేను బెడ్ తెచ్చి వేశాను. అది వేయడమే తడువు వాళ్ళు అస్సలు ఉండరు. ఇక్కడ కొంచెం వాటర్ అనేది పడిపోయి ఉంటే మా చిన్న పాప చూడండి చీపురు అనేది పట్టుకొని ఇచ్చేస్తుంది క్లీన్ చేయమని. ఇక్కడ చూసారా? ఇక్కడ నేను మళ్ళీ ఒక తెచ్చి పెట్టాను. మళ్ళీ వెంటనే మా పెద్ద పాప వీధిలోకి వెళ్ళిపోయింది. అసలు నాకైతే విసుగొచ్చేసి విడిచిపెట్టేసాను. ఎక్కడికి వెళ్తుందా అని. మాకు సెలవులైతే ఇంకా స్కూల్స్ అనేవి లీవ్ అయితేనే పిల్లలందరూ ఉంటారు. కొంచెం నాకు హెల్ప్‌లా అవుతుంది. లేదు అనుకుంటే మార్నింగ్ టైం ఇంకా ఎవరు వర్క్‌లో వాళ్ళుంటారు. వాళ్ళ ఇంట్లో ఉంటాయి కదా పనులు. అలాంటప్పుడు ఈళ్ళకి తీయడానికి కూడా అసలు ఎవరు ఉండరు. మనమే ఎళ్ళి తెచ్చుకోవాలి. నేను వెళ్ళి మా పెద్ద పాపకి తెచ్చేలోనైతే మా చిన్న పాప కూడా వెళ్ళిపోతుంది. తను అక్కడ చూసారు అక్కడ అందరూ కూడా కూర్చొనున్నారు కదా! వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోయి, వాళ్ళు ఏం అడిగితే అది చెప్పుకొని, వాళ్ళతో మీటింగ్ అనేది పెట్టుకొని ఉంటుంది మొత్తం కూడా. ఇక్కడ చూడండి మొత్తం సైలెంట్‌గా ఉంది. ప్రతి అందరూ కూడా ఎవరు అంటే వర్క్‌కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కోతల టైం కదా! కోతలకి ఇంకా ఇక్కడ హాస్పిటల్ పనులు ఉన్నారు. వాళ్ళైతే వెళ్తున్నారు. వాళ్ళింటికి డైలీ వెళ్ళిపోవడానికి చూస్తుంది. రాణి ఉంటది కదా! ఎత్తుకుంటది ఎక్కువగా. అందుకే రాణి ఉందా ఏంటనుకోని ఎక్కువగా వెళ్ళిపోతుంది. మళ్ళీ స్కూలు వాళ్ళకి విడిచిపెట్టిన తరువాత పిల్లలందరూ వచ్చాక కొంచెం ఇదవుదండి. వాళ్ళ పిల్లలు వచ్చాక కూడా వాళ్ళు ట్యూషన్‌కి వెళ్ళిపోతారు. వాళ్ళు ట్యూషన్ నుండి వచ్చేసి భోంచేసి పడుకుంటానికి వాళ్ళు వర్క్ చేస్తానికి అయిపోతుంది కదా! మళ్ళీ ఎప్పుడైతే వాళ్ళకి సండే ఇలాంటి టైంలో లీవ్ ఉంటేనే కొంచెం వాళ్ళు హెల్ప్ అనేది అవుతుంది. ఇంకా ట్యూషన్‌కి వెళ్ళకపోయిన వాళ్ళైతే ఇంటికొస్తారు. అంటే ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో కొంచెం పట్టుకుంటారు, ఆడుకుంటారు. వీళ్ళకి మాత్రం వాళ్ళు వస్తే పిచ్చి హ్యాపీ అండి. చాలా అంటే ఎక్కడ లేని సంతోషం వచ్చేసి మంచిగా ఆడుకుంటారు. ఇంకా ఫుడ్ కూడా మంచిగా అల్లరి పెట్టకుండా కొంచెం తిన్న నీట్‌గా తింటారు. ఇక్కడైతే అస్సలు మా చిన్న పాపకైతే ఇక్కడ కుక్కొచ్చేస్తుంది, డాగులొచ్చేస్తున్నాయి, క్యాట్ వచ్చేస్తుందన్న జడదు. ఇంకా ఆగి ఆగి వస్తుంది. ఒక చాక్ పీస్ అనేది దొరికిపోయింది. అది ముగ్గులు వేసి నేను చూడండి కర్టెన్ అనేది వేసి డోర్స్ వేసేస్తున్నాను. నువ్వు రాకుంటే నేను వెళ్ళిపోతానని. అయినా సరే రావడం లేదు. అస్సలు భయపడదండి. చూడండి, అయినా రావడం లేదు. ఇంక అక్కడే ఉంది. నేను వెళ్ళేసి మళ్ళీ తనకు తీసుకొని రావాలి. ఇవి కొంచెం ఎండగా ఉందని తర్వాత మా అమ్మ కొంచెం సోలుంటాయి కదా! సోలు ఇంకా వేరే ఉన్నాయి. అవన్నీ కలిపేసి అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఏంటేంటి కలిపేసి అంబల్లా చేస్తామని. అవి కొంచెం క్లీన్ చేసి సోలు అంటే ఆరబెట్టింది. డైలీ అంబలి తింటే మంచిది కదా! మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. పిల్లలకు కూడా పడితే మంచిది. ఇక్కడ ఎండు నెత్తళ్ళండి. నాకైతే చాలా ఇష్టం అవి. కొందరికి నచ్చదు. నాకైతే ఇది పచ్చడి చేసుకున్న, ఇంకా టమాటా వేసి మనం కర్రీ చేసుకున్న చాలా బావుంటాయి. ఎక్కువగా ఇసుక టైప్‌లో ఉంటాయి. కానీ ఈ నెత్తళ్ళు చాలా మంచిగున్నాయి. అంటే ఇసుక ఏం లేదు. మట్టి ఏం పట్టకుండా, ఇసుక ఏం వేయకుండా నీట్‌గా అలా తెచ్చున్నారు. అది కొంచెం మనం కాల్చుకొని లేకపోతే ఫ్రై చేసి కొంచెం కారం అంటే ఉప్పు పెట్టుకున్నామనుకోండి, నూనె కొంచెం వేడి నూనెలో ఇలా వేసేస్తే సూపర్‌గుంటుంది. కొందరు టమాటా వేసి గ్రేవీలాగా కూడా చేసుకుంటారు. ఇక్కడ ఈ సోలనేది వేసున్నాం కదా! మా పిల్లలతో అస్సలు అవ్వదు. వాళ్ళు తీసేస్తుంటే వాళ్ళకైతే నేను కొంచెం చేయి పెట్టి అమ్మా వేడి చెయ్యి కాలిపోయింది అని కొన్ని అన్నాను. అప్పటి నుండి అయితే మా పెద్ద పాప సైడ్‌లెళ్ళి వస్తుంది. మా చిన్న పాప అయితే ఆ సైడ్‌లెళ్ళి కూడా రాదు. నేను వెళ్ళి తీసుకొస్తేనే దానికి అంత భయము. ఇక్కడ ఇది చూడండి, ఇదైతే నేను ఎలా అయినా మా తమ్ముడి దగ్గర తీసుకోవాలి, లేదంటే దొంగలాడేవాలి అనుకుంటాను ఫస్ట్ టైము. నేను మా తమ్ముడికి కూడా చెప్పాను. నేను ఎలా అయినా తీసుకుంటాను. నీకేడ దొంగలాడేస్తుందంటే నీకంత సీన్ లేదులే నీకన్నాడు. లేదు నేను తీసుకొని సరే తీసుకో అంటే తీసుకో కానీ దొంగలాడలేవులే నా దగ్గర అనుకుని అన్నాడు. అంటే నవ్వుతున్నాము. మా పాప అయితే అస్సలు పూర్తిగా దాని దగ్గరికే వెళ్తుంది ఇమ్మని. ఇది గింబల్. ఇది గింబలు అంటే సెల్ఫీ స్టిక్ ఉంటుంది. ట్రైపోడ్ ఉంటుంది కదా! దాని టైప్ లాగా. ఇది 15,000 అండి దీని ప్రైజు. నేను అంత ప్రైజ్ ఎందుకు వేస్ట్ అనుకుని అన్నాను. కానీ దాని సెట్టింగ్స్ చూస్తే భలేగున్నాయి. మనము నార్మల్‌గా అక్కడ మొబైల్ పెట్టేసి మన ఫోకస్ అనేది మన మన వైపు అనేది సెట్ చేసుకొని వెళ్ళిపోయామనుకోండి, మనం ఎటువైపు తిరిగితే అది కూడా సేమ్ అటువైపే తిరుగుతుంది. వాడైతే ఆర్డరు అంటే వాడు కార్డులో ఆఫర్‌లో ఉంటే తీసుకున్నాడు. ఇక్కడైతే మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా పూజారాధన అనేది మా అమ్మ చేసింది లక్ష్మి కదా! ఇక్కడ స్నాక్స్ అనేవి ఉన్నాయి. మా నాన్న అనేది పిల్లల కోసమని స్నాక్స్ తెచ్చారు. బయటవేమి కాకుండా ఇలా హెల్తీ బిస్కెట్స్ ఉంటాయి కదా! మంచివి క్రీమ్ కాకుండా హార్లిక్స్ గాని, ఇంకా ప్రోటీన్ బిస్కెట్స్ ఉంటాయి. అవి డైలీ ఒకటి మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇస్తే సరిపోతుంది అవి. ఇంకా కాదు వీళ్ళు నార్మల్‌గా చేయిలో పట్టుకొని తినడానికనే నేను సపరేట్‌గా మా నాన్న తెచ్చారు. వాళ్ళు కొంచెం ఏమి పాలు ఏమి తాగకుండా ఏడుస్తూ ఉంటారు కదా బయట. అలా బయట తిరుక్కొని తింటారులే అనుకోని అయితే బిస్కెట్స్ ఇంకా కొంచెం వాళ్ళు ఎక్కువగా కారం తింటారండి. అందుకని వాళ్ళకి మిక్స్ టైప్‌లో అయితే తెచ్చారు. కొంచెం ఆ ప్లేట్‌లో వేసి పెట్టిస్తే వాళ్ళు తినుకుంటారు. ఈ బిస్కెట్స్ కూడా అంటే ఒక్కొక్కటి ఇచ్చేసామనుకోండి కొంచెం కారంలాగా హార్లిక్స్ టైప్‌లో ఉంటాయి కదా! అవి కూడా తినుకొని ఉంటారులే అనుకోని అయితే నేను ఇప్పుడు కొంచెం వాళ్ళకి చూపించేసి కొంచెం కొంచెం ఇస్తున్నాను. వాళ్ళు కొంచెం ఇప్పుడే పాలు అనేది తాగారు. తర్వాత అవి బిస్కెట్స్ తినేసిన తర్వాత కొంచెం ఆడిన తర్వాత నేను ఫుడ్ అనేది పెట్టేస్తాను. వీళ్ళకి జలుబులు చేసి కొంచెం ఫీవర్‌లా వచ్చేటప్పటి నుండి పూర్తిగా ఫుడ్ ఏమీ తీసుకోవడం లేదండి. ఇంకా వీక్‌గా అయిపోతున్నారు. ఇంకా నైట్ టైం అనేది ఇంకా జ్వరం వస్తే ఫుడ్ పెడితే అంటే వామిటింగ్స్ కూడా అయిపోయేవి. అందుకనే ఫుడ్ అనేది కొంచెం అన్నం రైస్ అనేది ఏమీ ఇవ్వకుండా వాళ్ళకి కొంచెం టిఫిన్‌ల టైపు అంటే ఇడ్లీ ఈ టైప్ అయినా ఇస్తామని. ఇక్కడ చూడండి మా నాన్నకి ఎలా అంటుందో, కళ్ళు ఎలా చేసావంటే చూడండి ఎలా చేసి కళ్ళు ఇలా అని. మా నాన్న పడుకోయుంటే మా నాన్నకైతే ఇమిటేట్ చేస్తుంది. ఇక్కడ మళ్ళీ ఈవినింగ్ కొంచెం ఏడ్చారు కదా! ఇక్కడ పాలు అనేది పెట్టేసి వాళ్ళకి పాలు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆడుకుంటారు. ఇక్కడ పాలు కూడా ఎక్కువ తాగరండి. ఈ క్లిప్స్ అనేవి వెనకది ముందుకి, ముందుకు వెనక్కి అయితే ఎడిటింగ్‌లో అయిపోయింది. అసలు ఇక్కడ ఇద్దరు ఒకరికి పెట్టారనుకోండి, ఇంకొకరికి ఆటోమేటిక్‌గా వాళ్ళకి ఆకలేసినా వేయకపోయినా వాళ్ళు వచ్చేస్తారు ఏడేసుకొని. అందుకే మా తమ్ముడికైతే మా తమ్ముడు క్లాస్ నుండి ఈవినింగ్ టైం అప్పుడు వచ్చేస్తాడు కదా! వాడికైతే ఇచ్చాను. ఇచ్చేసి వాడు మా చిన్న పాపకి, నేను మా పెద్ద పాపకి పెట్టిన తర్వాత ఇక్కడ వాడికి కొంచెం ఆడిపించమన్నాను. నేను బట్టలున్నాయి కొంచెం తీసేస్తాను, మంచు పడిపోతుంది ఆడిపించు అనే టైంకి అయితే ఆడిపిస్తుంటే ఎలా అవుతున్నారు చూడండి. స్కూలు అంటే నైట్ అయింది కదా! స్కూలు అన్నీ విడిచిపెట్టే టైం అయింది. రోషిని వచ్చేసరికి వాళ్ళు ఎలా గెంతుతున్నారో చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తది. ఎవరైనా పిల్లలు వస్తే మాత్రం వాళ్ళతో చాలా బాగా ఆడుకుంటారు. ఎవరైనా అంతే కదా! పిల్లలు పిల్లల దగ్గర ఆడుకుంటారు. ఇక్కడ చూడండి మా పెద్ద పాప మా చిన్న పాప గెంతుగాని మా పెద్ద పాప ఎలా తోస్తుంది. ఇంకా మా చిన్న పాప ఆగడం లేదు అస్సలు. అలా గెంతుకునే ఉంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Subscribe me.